పొగడపూలు. రచన శ్రీ పోరంకి దక్షిణామూర్తి. స్వరం సమ్మెట ఉమాదేవి. విశాలాక్షి పంచలో కూర్చొని పొగడపూల దండ కడుతోంది. దండ కడుతూ కడుతూ మధ్య మధ్య వాసన చూసుకుంటూ పొడుగు కొలుచుకుంటూ దారం చుట్లు తిప్పుతుంది. తన మనసంతా దండలోనే కూరుస్తున్నట్లుగా కళ్ళు విప్పార్చుకుంటూ అప్పుడప్పుడొకసారి తలపైకెత్తి బయట గేటు వైపు చూస్తోంది. తన వెర్రి కాని ఆయన గారు వస్తూనే ఉంటే గేటు చప్పుడు వినిపించకుండా ఉంటుందా? అలాగని చూడకుండానూ ఉంటుందా? ఈ దండ పూర్తవకుండానే ఆయన వచ్చేస్తారేమోనన్న కంగారు విశాలాక్షి కళ్ళల్లో విలవిల్లాడుతోంది. ఎందుకంటే పువ్వులమ్మే పున్నమ్మ ఉందా? ఎప్పుడూ ఏ పిచ్చి పువ్వులో గడ్డి పువ్వులో తెస్తుంటుంది గాని ఒక పున్నాగం, పారిజాతం, ఒక విరజాజి, ఒక దవనం, మరువం ఏదీ లేదు. తాను చెప్పను సైతం చెప్పింది, నువ్వు పిచ్చి పువ్వులు తెచ్చేటట్టయితే మావారు పుచ్చుకోవద్దన్నారని. అది వినిపించుకుంటుందా? దానికి దొరికినవేవో అది తెస్తూనూ ఉంటుంది, తను కొంటూనూ ఉంటుంది. తను ఏవి కొన్నా ఏవి తురుముకున్నా ఆయన గారికంత పట్టింపు లేవు. అయినా ఆయన వాటిని చూసి ఒక్కసారి తల నిమిరితే చాలు, అన్నీ పారిజాత పుష్పాలే పరిమళించినట్టు అనిపిస్తుంది. ఒళ్ళు పరవశించిపోతుంది. పువ్వులంటే తనకంత పిచ్చి. చిన్నతనంలో అయితే పొద్దస్తమానం ఆ పూల చెట్లలోనే పసరిక పాములా తిరుగాడుతూ ఉండేది. అత్తయ్య గారి కమల తాను రోజు తెల్లారిగట్టే లేచి జనార్దన స్వామి కోవెలకు వెళ్ళి అక్కడ కళ్యాణ మంటపానికి అవతల వెంపున గన్నేరు చెట్లున్నాయే, వాటి మధ్య నిటారుగా ఉండే పొగడ చెట్టుందే, ఆ చెట్టు కిందికి చేరి పరికిని జోలిపట్టి పొగడపూలేరుకుంటూ ఉండేవారు. ఆ చెట్టు కింద రాలి మంచులో తడిసిన ఆ పొగడపూలు ఎన్ని ఏరుకుంటే మట్టుకు చాలనిపిస్తుంది. గుళ్ళో పూజారి గారి కూతుళ్ళు ఆ పువ్వులన్నీ ఎక్కడ ఏరేసుకుంటారో అని వాళ్ళెవ్వళ్ళూ నిద్ర లేవకముందే వెళ్ళిపోయి ఒడినిండా పూలు నింపుకొని తెచ్చుకుంటుండేవారు. ఏమిటో ఆ సంగతులన్నీ తలుచుకుంటుంటే ఇప్పుడు నవ్వొస్తుంటుంది అనుకుంటూ విశాలాక్షి ఒకసారి తలపైకెత్తి మళ్ళీ గేటు వైపు చూసింది. తనకి తెలియనే లేదు ఆయన గారు అప్పుడే గేటు కిర్రుమనిపించడము, వెనక్కి తిరిగి గేటు వేయడము, మెట్లెక్కుతుండడము జరిగిపోయాయి. విశాలాక్షి ముందేమనుకుందంటే ఆయన గారు రాకముందే పొగడపూలన్నీ పెద్ద దండ కట్టి దాచేసి ఆయన్ని కాస్త ఊరించి ఊరించి అప్పుడు చూపించి తల్లో పెట్టుకోవాలనుకుంది. కానీ అప్పుడే మెట్లెక్కేస్తున్నారు. అందుకని పువ్వులన్నీ గుచ్చెత్తేసి సజ్జలోకి ఎత్తేసింది. అతను సరిగ్గా పైమెట్టు మీద అడుగుపెట్టేసరికి తాను చటుక్కును లేచి నవ్వుతూ ఎదురొచ్చింది. ఒక్క నవ్వే చాలు వజ్ర వైడూర్యాలు అని ఈవేళ అతను అనలేదు. అతననగా విశాలాక్షుడు.
అనగా విశాలాక్షికి ఆయనగారు అంటే రామారావు అన్నమాట. అంటే ఇప్పుడు వచ్చినతనే. ఆ రామారావు ఇవాళ మామూలుగా రాలేదు. ఏమిటో నీరసంగానూ బెంగగానూ ఉన్నట్టొచ్చాడు. చేతిలో కూరల సంచి విశాలాక్షికి అందించి బూట్లోంచి కాళ్ళు లాగి పారేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. తనకి నవ్వు బాకీ పడ్డ ఆయనగారు కనీసం అరనవ్వైనా బాకీ తీర్చకుండానే బిగుసుకుపోయి లోపలికి వెళ్ళిపోవటం విశాలాక్షికి ఏమీ బావుండలేదు. అయినా ఆ బాకీ తనకిప్పుడు ఎలాగూ వసూలు కాదని నిరూపణ చేసుకున్నదై కాలదోషం పట్టేలోపున చెల్లు రాయించుకోగలనన్న ధీమాతిరేకం కలదై అతనికి సబ్బు తువ్వాలు అందించేందుకు వెనకాలే వెళ్ళిపోయింది. అతను బట్టలు మార్చుకుని పంచలో వాలు కుర్చీలో కూర్చునే సమయానికి అమృతం లాంటి కాఫీ, అంటే పంచదార ఎక్కువ వంపేసిందని అర్థం కాదు, వారానికి అర్ధ కిలో మించి అడిగినా దొరకటం లేదు కనుక తన అమృతహస్త ప్రభావమే కాఫీకి కూడా ప్రసరింపజేసి ఆయన గారికి అందించింది. అందించి, ఏమండి మీరివాళ ఏమిటోలా ఉన్నారు అంది. సదరు రామారావుకి అడపా దడపా అలా ఏమిటోలా ఉంటుండడం కద్దు. అంటే మనసు బాగోనప్పుడు, ఒంట్లో బాగోనప్పుడు, ఊళ్ళో బాగోనప్పుడు, ఉద్యోగం బాగోనప్పుడూను ఎప్పుడో కానీ మొదటి మూడు బాగోకుండా ఉండవు. చివరిదే అస్తమానం బాగోకుండా ఉంటుంది. ఎందుకంటే రామారావు బస్సు కండక్టరు. విశాలాక్షి లాంటి పిల్లకి ఆయన అయినవాడు. అలాంటి ఉద్యోగం చేయలేడని అతని నమ్మకం. అయినా తాను చేయగలుగుతున్నాడంటే విశాలాక్షిని చూసుకునేనని కూడా అతని నమ్మకమే. ఎందుచేతంటే మనిషి కాస్త మెత్తనివాడు. ఒక్కళ్ళకి ఇబ్బంది కలుగుతుంటే చూస్తూ ఊరుకోలేడు. తనకు వచ్చే ఇబ్బందిని ఓర్చుకోనూ లేడు. ఇట్టే అలసిపోతుంటాడు, ఇట్టే చిరాకు పడిపోతుంటాడు, ఇట్టే దిగాలు పడిపోతాడు. అయినా ఎవ్వరినీ విసుక్కోలేదు, కసురుకోలేదు. తనలో తనే సరిపెట్టుకుని పని చేసుకుపోతూ ఉంటాడు. ఉద్యోగంలో చేరిన కొత్తలో ఇక్కడికి ఎందుకు వచ్చిపడ్డానా దేవుడా అనుకున్నవాడే రాను రాను కాస్తంత సాత్వికత అలవర్చుకున్నాడు. రోజూ రకరకాల మనుషులు ఎందరెందరో బస్సుల్లో ప్రయాణాలు చేస్తూ ఉంటారు. రకరకాల మనస్తత్వాల వాళ్ళలో కొందరు పొగరుబోతులుంటారు, కొందరు పెద్ద మనుషులుంటారు, కొందరు జబర్దస్తిగా నిలబడతారు, కొందరు ఒదిగొదిగి తప్పుకుంటారు, కొందరు టికెట్ కొనకుండానే తప్పించుకుంటారు, కొందరు తనను పిలిచి డబ్బులు చేతిలో పెట్టి టికెట్ అడుగుతారు. విలువైన వస్తువులు సంగ్రహించుకునేందుకు కొందరు బస్సుల్లో విహారాలు చేస్తుంటారు. కొందరు పాపం జీవితంలో విలువైన వస్తువులు కూడా బస్సుల్లోనే పోగొట్టుకుంటుంటారు. జీవితంలో ఎంత వైవిధ్యం ఉంటుందో, ఎన్ని రకాల అనుభవాలుంటాయో అన్నీ ఈ బస్సు ప్రయాణంలోనే అగుపిస్తూ ఉంటాయి. ఇవన్నీ తను రోజు చూస్తూ ఉండాలి. తర్వాత రామారావు అనుకున్నాడు, అవును, ఈ ఉద్యోగం తప్పించుకుంటే మాత్రం ఈ ప్రపంచాన్ని తప్పించుకోగలనా అని. ఈ ప్రశ్న వేసుకున్న తర్వాత రామారావు దిగులు పడ్డం మానేశాడు.
ప్రపంచంలో ఉన్న వైవిధ్యానంతటినీ ఇలా చూస్తూ, తనకేమీ అంటి అంటని వాడిలా తథాగతుడిలా చూస్తూ జీవితాన్ని తిలకిస్తూ ఉండడం కూడా అందమైన అనుభవమేనని గ్రహించాడు. ఇలా తృప్తిపడిన రామారావుకి మనస్సు ఈ వేళెంతో వికలంగా అయింది. అందుకు కారణం ఒక వస్తువు. అది తనకి బస్సులో దొరికింది. దాని గురించే అతను ఆలోచిస్తున్నాడు. అందుకే దిగులుగా కనిపిస్తున్నాడు. అందుకే విశాలాక్షి అంది, ఏమండి మీరివాళ ఏమిటోలా ఉన్నారు అని. రామారావు కుర్చీలోంచి లేచి లోపలికి వెళ్ళాడు. విశాలాక్షి ఆశ్చర్యంగా చూస్తోంది. రామారావు ఒక ప్యాకెట్ తెచ్చాడు. విశాలాక్షికిచ్చాడు. ఆమె ప్యాకెట్ విప్పింది. అందులో ఒక స్వెట్టర్ ఉంది. దాంతోపాటు ఒక ఉత్తరము ఉంది. విశాలాక్షి కాగితం విప్పింది. చదువు అన్నాడు. విశాలాక్షి చదువుతుంది. ప్రియమైన చిన్నన్నయ్యకు చెల్లెలు కమల నమస్కరించి వ్రాయనది. ఇక్కడ అంతా క్షేమం. అక్కడ నువ్వు క్షేమంగా ఉన్నావని తలుస్తాను. ఈ మధ్య నీ దగ్గర నుంచి ఉత్తరం వచ్చి చాలా రోజులైంది. ఎందుకు రాయలేదో తెలియడం లేదు. అమ్మకి ఏమీ తోచడం లేదు. నాకు ఎంతో బెంగగా ఉంది. ఎప్పుడూ నెలకోసారైనా రాస్తూ ఉండేవాడివి. ఇప్పుడు ఎందుకు రాయడం లేదో అర్థం కావడం లేదు. ఏరా అన్నయ్య, నీ కొంట్లో బాగుండడం లేదా? జ్వరం వస్తే మందివ్వడానికి అక్కడ డాక్టర్లు ఉన్నారా లేదా? అలా లేకపోతే వెంటనే నాకు రాయి. ఇక్కడ చలపతిరావు గారి దగ్గర మందు తీసుకుని పంపిస్తాను. ఇంకా నీకేం కావాలో రాయి, అన్నీ కొని పంపిస్తాను. ఇక్కడ మాట్లాడుకోవడానికి నేను అమ్మ అయినా ఉన్నాం. అక్కడ నీకు పాపం మాట్లాడడానికి మన వాళ్ళు ఎవ్వరూ ఉండరని బాధపడుతూ ఉంటాం. పోనీ ఒకసారి సెలవు పెట్టి రాకూడదా చిన్నన్నయ్యా? నీకు అసలు సెలవు లేరా? నిన్నసలు ఇంకా ఇంటికే పంపించరా? మమ్మల్ని చూడనీరా? అన్నయ్యని వచ్చేసేయమని రాసేస్తానమ్మా అని అమ్మతో అంటే, నీ వెర్రి కానీ వాడిప్పుడు అర్ధంతరంగా వచ్చేస్తే ఎలాగమ్మా అంటుంది. నాకు ఇంకేం అనడానికి తోచలేదన్నయ్యా. తర్వాత నేను రోజూ బడికి పోతున్నాను. ఈ నెల నేను క్లాస్లో ఫస్ట్ ర్యాంక్లో వచ్చాను. నన్ను మొదటి బెంచ్ మీద కూర్చోబెట్టి అందరూ చప్పట్లు కొట్టారు. అన్నట్టు ఈ నెల బడికి జీతం కట్టడం చాలా ఆలస్యం అయిపోయింది. ఇక్కడ ఎక్కడా అప్పు దొరకడం లేదు. బియ్యం ధర పెరిగిపోయింది. ఇంటికి అద్దె కూడా ఐదు రూపాయలు ఒక్కసారే పెంచేశారు. పంచదార దొరక్క చాలా బాధపడుతున్నాం. పప్పులు ఉప్పులు దగ్గర నుంచి అన్నీ పెరిగిపోతూ ఉంటే మనలాంటి వాళ్ళం ఈ ఊళ్ళల్లో బతకడం ఎలాగో తెలియడం లేదని అమ్మ అస్తమానం అంటూ ఉంటుంది. నువ్వు మిలిటరీలో చేరడానికి వెళ్ళిన తర్వాత ఈ ఊరు చాలా మారిపోయింది అన్నయ్య. ఇక్కడ ఆశగొట్టు మనుషులు ఎక్కువైపోయారు. నీలాంటి వాళ్ళు దేశం కోసం మిలిటరీలో చేరితే ఇక్కడ వాళ్ళు కొంతమంది యుద్ధం పేరు పెట్టి లాభాలు చేసుకుంటున్నారు. ఇదేం న్యాయం చెప్పన్నయ్యా? వీళ్ళకి ఎప్పుడు బుద్ధొస్తుందో చెప్పు.
పోనీలే, ఇవన్నీ రాశానని నువ్వు బాధపడకు. ఇలా రాశానని తెలిస్తే అమ్మ నన్ను చంపేస్తుంది. డబ్బు విషయం కూడా ఊరికినే రాశాను. నువ్వేం ఇబ్బంది పడి పంపొద్దు. ఇక్కడ మన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎలాగో సర్దుకుంటాం. నీకింకా ఏం కావాలో అన్నీ రాయి, పంపుతాను. అన్నట్టు నువ్వు ఉంటున్న చోట చలి ఎక్కువని రాశావు కదూ, అందుకని నేను ఈ మధ్య స్వెటర్ ఒకటి నీకోసం అల్లాను. రోజు రాత్రుళ్ళు తొడుక్కుంటూ ఉండు. మంచులో తిరగద్దని అమ్మ మరీ మరీ రాయమంది. అంతగా తప్పకపోతే దుప్పటి కప్పుకొని వెళ్ళమంది. మన పక్కింటి వారింట్లో పొగడ చెట్టు మొన్న గాలివానకి విరిగి పడిపోయింది. నీకేమో పొగడ పూలంటే ఇష్టం కదూ, అందుకోసం నీకు పంపుదామనుకున్నాను. ఏం చేయను చెప్పు, ఎంత దేవుళ్ళాడినా ఎక్కడ దొరకలేదు. ఏమీ అనుకోవని తలుస్తాను, చిత్తగించవలేను. ఇట్లు నీ చెల్లెలు కమల వ్రాలు. విశాలాక్షి ఉత్తరం చదువుతుంటే రామారావు కళ్ళు మూసుకొని విన్నాడు. వింటున్నంతసేపు అతని మనసు దిగాలు పడిపోయింది. ఈ ప్యాకెట్టు ఇవాళ బస్సులో దొరికింది. పాపం ఆ అమ్మాయి ఎవరో పారేసుకుంది. పంపుదామంటే అడ్రస్ లేదు. బస్సు యజమానికిస్తే అది ఆ అమ్మాయికి అందుతుందని నమ్మకం లేదు. అందుకని తెచ్చేశాను అన్నాడు. ఉత్తరం చదివిన కాసేపటి దాకా విశాలాక్షి తేరుకోలేదు. అప్పుడు లోపలికి వెళ్ళొచ్చి పొగడపూలు తెచ్చి ఆ ప్యాకెట్టులో పోసి రామారావు చేతికిచ్చింది. అతను దాన్ని జాగ్రత్తగా కుట్టి మిలిటరీ హెడ్ క్వార్టర్స్ పేర పంపుతూ దానిమీద కమల అనే చెల్లెలు గల చిన్నన్నయ్యకి ఇవ్వవలసింది అని రాశాడు. విశాలాక్షి తృప్తిగా నవ్వుకుంది.